ప్రధాని మోదీ ఇవాళ ఏపీలో పర్యటించనున్నారు. ఇవాళ విశాఖలో ప్రధాని మోదీ 2 లక్షల కోట్లకు పైగా విలువైన ప్రాజెక్టులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవం చేయనున్నారు. విశాఖపట్నం సమీపం పూడిమడక దగ్గర జాతీయ హరిత హైడ్రోజన్ మిషన్ కింద మొదటి గ్రీన్ హైడ్రోజన్ హబ్కు ప్రధాని శంకుస్థాపన చేస్తారు. అత్యాధునిక ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ ప్రాజెక్టుకు పీఎం శంకుస్థాపన చేయనున్నారు. ఈ ప్రాజెక్టు కోసం దాదాపు 1.85 లక్షల కోట్ల పెట్టుబడి పెడుతున్నారు. 2030 నాటికి శిలాజేతర ఇంధన సామర్థ్యం 500 గిగావాట్ల లక్ష్యాన్ని సాధించడానికి గ్రీన్ హైడ్రోజన్ హబ్ ఎంతగానో ఉపయోగపడుతుందని భావిస్తున్నారు. ఏపీలో 19,500 కోట్ల విలువైన రైల్వే, రోడ్డు ప్రాజెక్టులకు సంబంధించి కొన్ని పనులకు ప్రధాని శంకుస్థాపన చేయనుండగా మరికొన్నింటిని ప్రారంభిస్తారు. విశాఖ దక్షిణ కోస్తా రైల్వే జోన్ ప్రధాన కార్యాలయానికి ప్రధాని మోదీ శంకుస్థాపన చేయనున్నారు. అలాగే మరికొన్ని ఇతర ప్రాజెక్టులను ప్రధాని జాతికి అంకితం చేయనున్నారు. మరోవైపు అనకాపల్లి జిల్లా Nakkapalli bulk drug park, Tirupati జిల్లాలో చెన్నై బెంగళూరు పారిశ్రామిక కారిడార్ పరిధిలోని కృష్ణపట్నం క్రిస్ సిటీకి ప్రధాని శంకుస్థాపన చేస్తారు. National industrial corridor development programme కింద క్రిస్ సిటీని గ్రీన్ ఫీల్డ్ ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దుతారు. ఈ ప్రాజెక్టు ద్వారా సుమారు 10,500 కోట్ల పెట్టుబడులను ఆకర్షించనున్నారు. ఏపీ ఎన్నికల ప్రచారం తర్వాత మరోసారి మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఒకే వేదికపై కనిపించనున్నారు. విశాఖలోని ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్లో జరిగే భారీ బహిరంగ సభలో ముగ్గురు పాల్గొనున్నారు. అంతకుముందు మోదీ, చంద్రబాబు, పవన్ భారీ రోడ్ షోలో కూడా పాల్గొంటారు. ప్రధాని, సీఎం, డిప్యూటీ సీఎంలు ఉండటంతో భద్రత కట్టుదిట్టం చేశారు. సభ జరిగే ప్రాంతానికి దాదాపు 2 కిలోమీటర్ల మేర పోలీసులు పహారా కాస్తున్నారు. సభ జరిగే పరిసర ప్రాంతాల్లో నో డ్రోన్ ఫ్లై జోన్గా ప్రకటించారు. అయితే మధ్యాహ్నం 1 గంటకే ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వైజాగ్ చేరుకుంటారు. ప్రధాని మోదీ సాయంత్రం 4:15 విశాఖ చేరుకుంటారు. మోదీకి సీఎం, డిప్యూటీ సీఎం స్వాగతం పలకనున్నారు. అక్కడి నుంచి సభా ప్రాంగణం వరకు ముగ్గురు నేతలు రోడ్ షో ఉంటుంది. ఈ రోడ్ షో సాయంత్రం 5 గంటలకు ప్రారంభమవుతుంది. దాదాపు 45 నిమిషాల పాటు రోడ్ షో ఉంటుంది. అనంతరం ముగ్గురు నేతలు బహిరంగ సభలో పాల్గొంటారు.